హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఎవరైతే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారో, సో పేదవాళ్ళు ఉంటారో, సో వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవాలని అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా అండి. అయితే మనకు ఏంటంటే ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో లేకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళు, సో ఇల్లు కట్టుకోవాలంటే చాలా వరకు అయితే ఆలోచిస్తూ ఉంటారు కదా అండి. ఎందుకంటే ఫినాన్షియల్ స్టేటస్ వల్ల చాలామంది అయితే ఇల్లు కట్టుకోకుండా అలానే ఉంటారు, రెంట్ హౌస్లో కానివ్వండి అట్లా. అయితే అలాంటి వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను తీసుకొని రావడం జరిగిందండి. సో ఎవరైతే మనకు మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారో, పేద కుటుంబాలు ఉన్నారో, సో వాళ్ళు సొంత ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉన్న ప్రతి ఒక్కరి కోసం ఇప్పుడు ఆర్థికంగా అండగా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు కొత్త స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ స్కీమ్ చాలా డేస్ నుంచి అయితే అమల్లో ఉంది. అయితే ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అండి. సో ఇప్పుడు 2025లో కొన్ని చేంజెస్తో పాటు మనకు ఇప్పుడు అప్లికేషన్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ స్కీమ్ మనకు ఆల్రెడీ 2015లో అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ స్కీమ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే 2022 వరకు ప్రతి ఒక్క పేద కుటుంబాలు, ఇల్లు లేని వాళ్ళు ఎవరికైతే ఉంటారో సో వాళ్ళందరికీ ఇల్లు కట్టియడం అనేది ఈ పథకం యొక్క కల అండి. కాకపోతే 2022 వరకు మనకు ఇంకా దీన్ని గడువు పెంచి 2025 వరకు అయితే పొడిగించడం జరిగింది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అయితే ఈ స్కీమ్ మనకు రెండు విభాగాలుగా అయితే ఉంటాయండి. ఇందుట్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళకి అండ్ అలాగే పట్టణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళకు రెండు విభాగాలుగా మనకు వేరు వేరుగా అయితే ఉంటుందండి. ఇన్కమ్ అవన్నీ డీటెయిల్స్ కూడా వేరేగా అయితే ఉంటుంది. సో ఇందుట్లో మనకు కుటుంబ వార్షిక ఆదాయం చూసుకున్నట్లయితే అత్యంత పేదలకు 3 లక్షల లోపు అయితే మనకి ఇన్కమ్ అయితే ఉండాల్సి వస్తుంది. సో తక్కువ ఆదాయం ఉన్న వాళ్ళు ఏంటంటే 3 లక్షల నుంచి 6 లక్షల వరకు అయితే ఇన్కమ్ ఉండొచ్చండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉంటారో సో 6 ల్యాక్స్ నుంచి 12 ల్యాక్స్ వరకు అయితే ఉండొచ్చు. సో మనకు MIG 2 అంటే మధ్యతరగతి కేటగిరీకి చెందిన వాళ్ళు 12 ల్యాక్స్ నుంచి 18 ల్యాక్స్ వరకు అయితే వాళ్ళ యొక్క ఇన్కమ్ ఇయర్లీ అయితే ఉండొచ్చండి. సో మనకు ఈ ఇన్కమ్ ఉన్న వాళ్ళకి మాత్రమే మనకు ఈ స్కీమ్ అయితే అప్లై చేసుకోవడానికి ఉంటుంది. ఇందుట్లో మెయిన్గా ప్రాధాన్యత వచ్చేసి మహిళా యజమానిగా ఉండే వ్యక్తికి అయితే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. సో మనం ఇండియాలో ఎక్కడైనా ఇదైతే అప్లై చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ లబ్ధిదారులకు గ్రామీణ ప్రాంతాల్లో సొంత ఇల్లు కట్టుకునేందుకు 1.2 ల్యాక్స్ నుంచి 1.3 ల్యాక్స్ వరకు మనకు డైరెక్ట్గా ప్రభుత్వం అయితే మన ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందండి. అంటే సబ్సిడీ కింద మనకు అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి ఈ స్కీమ్కి అయితే. బట్ ఈ అమౌంట్ వచ్చేసి మనకు విడతల వారీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మొదటి దశ వచ్చేసి భూమి స్థిరీకరణ తర్వాత, అండ్ సెకండ్ దశ వచ్చేసి భవనం పునాది పూర్తి చేసిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది. అండ్ మూడవ దశ వచ్చేసి కంప్లీట్ అయిన తర్వాత ఇస్తారు. సో ఇలా విడతల వారీగా మనకు అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ స్కీమ్ వచ్చేసి మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అంటే https://pmaymis.government.in వెబ్సైట్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో ఇది మనకు అఫీషియల్ వెబ్సైట్ అండి. సో ఎవరైనా అప్లై చేసుకోవాలి ఇల్లు లేని వాళ్ళు అనుకుంటే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అప్లై చేసుకోవాలి. సో వన్స్ హోమ్ పేజ్లో సిటిజన్ అసెస్మెంట్పై క్లిక్ చేయాల్సి వస్తుంది. అక్కడ మన ఆధార్ నంబరు, మన డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో, మన నేము, ఇన్కము అవన్నీ అయితే అడుగుతారు. అక్కడ అవన్నీ డీటెయిల్స్ అయితే మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఆఫ్టర్ that మనకి ఓటీపీ అయితే రావడం జరుగుతుందండి. సో ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఏదైతే డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేయాలో అవన్నీ మనము సబ్మిట్ చేసుకోవచ్చు. సో ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవచ్చు ఈజీగా. ఆఫ్లైన్లో అనుకుంటే మనం ఎక్కడైతే ఉంటామో అక్కడ గ్రామ పంచాయతీ కార్యాలయం లేదా మున్సిపాలిటీ కార్యాలయం ఉంటుంది కదా, అక్కడ వెళ్ళేసి మనము Pradhan Mantri Awas Yojana application form fill up చేసి, సో ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనము సాఫ్ట్ కాపీస్ కాకుండా హార్డ్ కాపీస్ అయితే మనము సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో మెయిన్గా మనము డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే Aadhaar card and income certificate, ఇంటి స్థలంపై ఉన్న డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో సో ఆ రిలేటబుల్ డాక్యుమెంట్స్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఏదైతే మనకు అప్ టు డేట్ ఆధార్ కార్డుతో లింక్ అయి ఉందో అవి ఇవ్వాల్సి వస్తుంది. Passport size photos and residence proof and income certificate, caste certificate అండి, ఇవన్నీ కూడా ఇవ్వాల్సి వస్తుంది. సో అప్పుడే మనకు ఈ అప్లికేషన్ అయితే ప్రాసెస్ కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే ఈ స్కీమ్ వల్ల ఎవరైతే పేద తరగతి, మధ్య తరగతి ప్రజలు ఉంటారో సో వాళ్లకు సొంత ఇల్లు కట్టుకోవాలనే కల అయితే నెరవేరుతుందండి. సో దీనివల్ల ఏంటంటే మనకు ఒక సొసైటీలో ఒక మంచి గౌరవం వస్తుంది. అంతేకాకుండా మన ఇంటి పనుల వల్ల ఎంతో కొంత పేద ప్రజలకు కూడా వర్క్ కూడా జరుగుతుంది కాబట్టి వాళ్లకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మొత్తానికైతే ఈ స్కీమ్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరైతే మీరు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో డెఫినెట్లీ అప్లై చేసుకోండి. సో సొంత ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. So this is a information అండి. Hope you understand. Thank you for watching. So మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతేకాకుండా ఈ స్కీమ్కి సంబంధించిన మరిన్ని అఫీషియల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒకసారి మీరు అఫీషియల్ వెబ్సైట్లో అయినా చెక్ చేసుకోవచ్చు. లేకపోతే మీ నియర్ బై ఉన్న గ్రామ పంచాయతీ కార్యాలయానికి వెళ్ళి కూడా మీరు కన్సల్ట్ అయితే అయ్యి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చండి. So thank you once again. Please అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో that మరిన్ని మంచి అప్డేట్స్ తీసుకొని రావడానికి ట్రై చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని కూడా లైక్ చేయడం అయితే మర్చిపోకండి friends. Thank you and bye. Next వీడియోలో కలుద్దాం. బాయ్.